కారు గుర్తుకే గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తు కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ.
నేను ఈ వర్ధన్నపేటలో రెండో వార్డు మున్సిపాలిటీ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. ఎందుకంటే ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి కే రేవంత్ రెడ్డి వచ్చిన కాడ నుంచి మా కాలనీ మొత్తం చెత్త చెత్త గలీజ్ గలీజ్ అయిపోయింది. ఎందుకంటే ఆ సమస్య నేను కూడా ఆ కాలనీలో ఉంటున్నా కాబట్టి ఆ సమస్య కోసం పోరాడడానికి ముందుకు వచ్చాను. ఈసారి ఎస్టీ మహిళ రిజర్వేషన్ కావడంతో పాటు అందుకోసమని నేను పోటీలో ఉన్నాను. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ ఆశీర్వాదాలతో మాకు ఈ టికెట్ రావడం చాలా సంతోషంగా ఉంది. మా కాలనీలో యూత్ తమ్ముళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, మాకు చాలా సపోర్ట్గా సహకరిస్తారు. వాళ్ళందరికీ నా వంతు ధన్యవాదాలు. ఈసారి కంపల్స్ అన్న అందరు కలిసి మాకు అందరు చాలా బాగా సహకరిస్తారు. నేను ఈసారి మున్సిపాలిటీ ఎన్నికల్లో అందరూ ఆశీర్వదించి నన్ను గెలిపించినట్టయితే మా కాలనీని నీట్గా చూసుకొని నేను ఈ వార్డులోనే రెండో వార్డులోనే సొంత ఇల్లు నిర్మించుకొని ఈడనే ఉంటున్నాను పదిహేను సంవత్సరాల నుంచి. ఇక్కడ సమస్యలు ఏందో అవన్నీ మాకు తెలుసు కాబట్టి ఆ సమస్యల గురించి పోరాడడానికి వందకు వంద శాతం ప్రయత్నం చేస్తాను అని చెప్తున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలో జరుగుతున్న ఎన్నికల్లో భాగంగా వర్ధన్నపేట మున్సిపాలిటీలో రెండో వార్డు అభ్యర్థి బానోతు జ్యోతి నవీన్ గారి నాయకత్వంలో ఇవాళ వర్ధన్నపేట రెండో డివిజన్లో గెలు గెలుపు ఖచ్చితంగా జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు సంవత్సరాల నుండి జరుగుతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఎంత నీచంగా ఉందో మీ అందరికీ తెలుసు. రాష్ట్రంలో గప్పాలు కొట్టుకున్నాడు తప్ప ఇలా ఎలాంటి అభివృద్ధి చేయలేదు. రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని ఎలా మాట్లాడుతున్నాడో మన తెలంగాణ సంస్కృతిలో ఇలాంటి పదాలు ఎప్పుడు వినలేదు. ఇవాళ అభివృద్ధి చేయకుండా ఒక బీఆర్ఎస్ పార్టీ అధినేతను, ఒక ఉద్యమకాన్ని పట్టుకొని నీచమైన మాటలు మాట్లాడడం ఇవాళ ఈ ముఖ్యమంత్రికి తగదు. రాష్ట్రంలో అభివృద్ధి చేయాలి తప్ప ఇవాళ పచ్చిరాని మాటలు పెట్టి కులాల పేరుతోటి, మతాల పేరుతోటి ఇవాళ ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఎలాంటి అభివృద్ధి జరగలేదు. గతంలో పది పది సంవత్సరాల పాలనలో ఈ వర్ధన్నపేట మున్సిపాలిటీ మీ అందరికీ తెలుసు. ఇవాళ గల్లీ గల్లీకి సీసీ రోడ్డు, ఇవాళ వర్ధన్నపేట చౌరస్తాలో ఇవాళ రోడ్డు కూడా ఎంత అందంగా మా ఆరు రమేష్ చేసిండో మీ అందరు తెలుసు. ఇవాళ అంబేద్కర్ సెంటర్లో కూడా మార్కెట్ ఒక నిర్మించి మార్కెట్ యార్డుని నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మన గన్పూర్ పోవడానికి రోడ్డు డివైడర్లు చేసి బ్రహ్మాండంగా వెడల్పు చేసి ఇవాళ అభివృద్ధి చేయడం జరిగింది. వర్ధన్నపేట మండల కేంద్రంలో ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఏది తీసుకున్నా ఇవాళ గత పది సంవత్సరాల చేసిన అభివృద్ధి కనపడుతుంది. ఇవాళ మన స్థానిక ఎమ్మెల్యే నాగరాజు గారు ఇవాళ ఎవ్వ ఏం చేస్తానో మీ అందరు తెలుసు. ఎలాంటి పని చేయకుండా కమిషన్ల పేరుతోటి ఇవాళ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్న పరిస్థితి. ఇవాళ హాస్పిటల్ పేరు చెప్పుకొని అక్కడ స్థానికంగా ఉప్పరపల్లి క్రాస్ కాడ పెట్టి ఆ నుండి మళ్ళీ ఈ స్థానిక ఎన్నికలు ఉన్నాయని, మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయని మళ్ళీ దాన్ని ఒక రాజకీయ ఎత్తుగడతోటి మళ్ళీ దాన్ని ఇక్కడ కేంద్రానికి మార్చాలని ఒక ఒక కట్టుకథ అల్లి దాన్ని ప్రజలలో మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ గ్రామాలలో గ్రామ పంచాయతీలు అయితే అండి మున్సిపాలిటీ ఐదేళ్ళు ఉంటుంది. ఈ ఇప్పుడు గెలిచిన వాళ్ళు ఐదు సంవత్సరాలు ఉంటారు. మళ్ళీ గ్రామ పంచాయతీలు ఎట్లా చేస్తాం అంటే నీ తెలివి ఏమున్నదో ఇవాళ ప్రజలు నవ్వుల పాలు చేస్తున్నావు. నువ్వు నువ్వు నవ్వుల పాలు అవుతున్నావు. ఒక ఇంగిత జ్ఞానం లేకుండా ఒక స్థానిక ఎమ్మెల్యే ఇలాంటి మభ్యపెట్టే మాటలు మాట్లాడితే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. నేను మీ అందరికీ అప్పీల్ చేసేది ఏంటంటే ఈ బానోత్ జ్యోతి ఒక స్థానికంగా ఉండే ఒక నిరుపేద కుటుంబ కుటుంబానికి చెందిన అమ్మాయి. ఆ అమ్మాయి గెలిపిస్తే ఎప్పుడు నిరంతరం ఈ వార్డుకు పనిచేసి అరు రమేష్ నాయకత్వంలో ఇవాళ మీ అందరికీ పనిచేస్తుందని కోరుతూ సెలవు తీసుకుంటాను.